హాయ్ అండి, రోజు దోశలు తిని బోరు కొడుతుందా? అలాగైతే దోశ పిండితో ఈ ఆయిల్ లేకుండా గుంత పునుగులు చేసుకుందాం. ప్రాసెస్ చూద్దామా? దోశ పిండిని తీసుకొని అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి, టేస్ట్కు తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొంచెమే వేసుకోండి, సరిపోతే మళ్ళీ తర్వాత చూసుకొని కొంచెం వేసుకోండి. పిండి గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. బాగా కలబెట్టుకోండి పిండిని. ఇప్పుడు పెనం హీట్ ఎక్కిందండి. కొంచెం మీగడ వేసుకోండి, కొంచెం కొంచెం మీగడ వేసుకోండి. నూనె అసలు వేయకండి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూను ఒక్కో దాంట్లో వేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చెయ్యండి. మూత పెట్టుకొని తీయండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఆయిల్ కూడా అవసరం లేదండి, మీగడేసాం కాబట్టి ఆటోమేటిక్గా ఇదిగో నెయ్యి రూపంలో వచ్చేస్తుంది. టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయ్యాయండి. నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.